Hi friends, marriage day programme అంతా అయిపోయాక సింహాద్రి పద్మమ్మ జడ్జి గారి కుటుంబం మంచితనం గురించి పొగుడుతారు. అందరూ కలిసి గ్రూప్ ఫోటో తీసుకుంటారు. ఇంతలో సూర్యకి డాక్టర్ దగ్గర నుంచి ఫోన్ వస్తుంది. ఏమైందని హైమావతి అడుగుతుంది. ఒక గుడ్ న్యూస్ అమ్మా, ట్రాన్స్ప్లాంటేషన్ చేయడానికి స్పెషలిస్ట్ కాంటాక్ట్లోకి వచ్చాడంట. వేరే ఆపరేషన్ ఏదో క్యాన్సిల్ అవ్వడం వల్ల డాక్టర్ గారు అందుబాటులోకి వచ్చాడు. ఎల్లుండి డాక్టర్ దగ్గరకు వెళ్ళడానికి ప్రిపేర్గా ఉండమని చెప్పాడు. రేపే చెకప్కి వెళ్ళాలని సూర్య అందరితో చెప్తాడు. ఆనంది thank you Shivayya అని అనుకుంటుంది. మళ్ళీ భయంతో ఉండడం చూసి జీవన నాతో రా అని పక్కకి పిలుచుకొని పోతుంది ఆనంది. ఎందుకంత టెన్షన్ పడుతున్నావు జీవన? టెన్షన్ కాక అంతేలే, ప్రాబ్లం నీది కాదు కదా అని మళ్ళీ అంటుంది. నీకు ఈ ఫ్యామిలీ ఇచ్చింది నేనే కదా అని ఆనంది అంటుంది. అయితే నువ్వే దూరం చేస్తావా అని మళ్ళీ అంటుంది. ప్రాబ్లం వస్తే సొల్యూషన్ గురించి ఆలోచించాలి జీవన, నేనున్నాను కదా అని ఆనంది అంటుంది. చనిపోయిన జీవనను తీసుకురావాలి, నువ్వు తీసుకొస్తావా? నువ్వు తీసుకురాలేవు, ఎందుకంటే నువ్వు దేవతవి కాదు కదా. నన్ను మాత్రం తీసుకెళ్తావు, ఎందుకంటే నేను బలైపోయినా నీకు ఏ ప్రాబ్లం ఉండదు కాబట్టి అని మళ్ళీ అంటుంది. జీవన, ఈడ ఏం జరుగుతోంది, నువ్వేం మాట్లాడుతున్నావు? ఊరికే మాట్లాడకుండా నేను చెప్పింది విను. రేపు మనం టెస్ట్లకి వెళ్తున్నాము, నీతో పాటు నేను వస్తున్నాను, అన్నీ నేను చూసుకుంటాను, ఏమీ జరగదు, నువ్వైతే రెడీగా ఉండు అని చెప్పి ఆనంది వెళ్ళిపోతుంది. టెస్ట్లకు కాదు, నాకు ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నట్టు ఉంది, ఇప్పుడు ఏం చేయాలని ఇందు దగ్గరకు పోతుంది మళ్ళీ. ఆ స్పెషలిస్ట్ దొరకడులే అనుకున్నాం, మీ అన్నయ్య ఇంత షాక్ ఇచ్చాడేమిట్రా అని వంశీతో చెప్తూ ఉంటుంది ఇందు. ఆనంది చెప్పింది ఇందుతో చెప్తుంది మళ్ళీ. మీ అమ్మ అనారోగ్యం మా చావుకు వచ్చిందే అని ఇందు అంటుంది. నాతో ఏ సంబంధం లేనట్టు అలా మాట్లాడుతున్నావు ఏంటి పెద్దమ్మ, నన్ను ఎక్కడికైనా పొమ్మంటావా అని మళ్ళీ అంటుంది. ఏయ్, మళ్ళీ గుడికి దగ్గరకు వెళ్తావా? అలా మాట్లాడకు పెద్దమ్మ, నేను చాలా బాధపడతాను. టెస్టులు రేపే అంటున్నారు కదా, ఇప్పుడు నేను ఏం చేయమంటావు అని మళ్ళీ అంటుంది. మేము ఇద్దరం మాట్లాడుకొని నీ గదిలోకి వచ్చి చెప్తాను, నువ్వు నీ గదిలోకి వెళ్ళు అని ఇందు అంటుంది. ఆనంది అలా అనింది అంటే దాన్ని నమ్మకూడదు, మనమే ఏదో ఒకటి చెయ్యాలిరా అని ఇందు వంశీతో అంటుంది. ఇందు ప్లాన్ ప్రకారం ఉదయం కాగానే జీవన రెడీ అయ్యి సూర్యజ్యోతి దగ్గరకు వస్తుంది. ఇంకా టైం ఉంది కదా, అప్పుడే రెడీ అయ్యావని సూర్య అంటాడు. టెస్టులు చేయించుకోవడానికి చక్కగా ముందుగానే రెడీ అయ్యింది అని అనుకుంటారు. మీరు టెస్టులకు వెళ్ళండి, నేను నా ఫ్రెండ్ ఫారిన్కి వెళ్తుంది, సెండ్ ఆఫ్ ఇచ్చి వస్తాను అని చెప్తుంది మళ్ళీ. సూర్య హైమావతి వద్దంటారు. ఇప్పుడు టెస్టులు పెట్టుకుని ఎక్కడికి వెళ్తావు, వద్దు అంటారు. జ్యోతి పోనీలే అంటుంది. మనం బయలుదేరేటప్పుడు తనకు ఫోన్ చేద్దాము అని చెప్తుంది. మళ్ళీ బయటకు వచ్చాక ఆనంది చూసి ఆపుతుంది. నాకు తెలియని ఫ్రెండ్ ఎవరు, నేను నీతో వస్తానని అంటుంది ఆనంది. మళ్ళీ వినదు. నా మీద నమ్మకం లేదా, నా విషయంలో కలగజేసుకోవద్దు అని అంటుంది మళ్ళీ. టెస్ట్లకు రాకపోతే బాగుండదు చూడు అని కోపంగా చెప్తుంది ఆనంది. టైంకి వస్తానని చెప్పి వెళ్ళిపోతుంది మళ్ళీ. దూరంగా ఒక చోట తన ఫ్రెండ్తో కలిసి ఉంటుంది. జ్యోతి వాళ్ళు బయలుదేరేటప్పుడు ఫోన్ చేస్తారు జీవనకి. సరే నేను బయలుదేరుతున్నాను అని ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తుంది మళ్ళీ.
నేను మీరు చెప్పినట్టే చేశాను అని మెసేజ్ చేస్తుంది మళ్ళీ ఇందుకి. అది గమనించిన ఆనందికి డౌట్ వస్తుంది. ప్రోమోలో హాస్పిటల్కి వెళ్ళాక చాటుగా ఇందు మల్లితో ఫోన్లో మాట్లాడడం విన్న ఆనంది మళ్ళీ ఉన్న చోటుకి వెళ్తుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.